ముఖ్యంగా మనకి ఎనర్జీ కావాలి. అన్నిటికీ సోర్స్ ఎనర్జీ సోలార్ ఎనర్జీ, సూర్యుడే. ఆ సూర్యశక్తిని జీర్ణించుకునే శక్తి దేనికి లేదు ప్రపంచం. సౌర ఫలకాలు వచ్చినాయి, బట్ దాని నుంచి ఎనర్జీకి ఎనర్జీ ఇస్తుంది కానీ నీకు ఫుడ్ ఇవ్వదు. చెట్లకు ఉన్నటువంటి శక్తి దేనికి లేదు. ఆ పత్రహరితం అనేది, పచ్చదనం ఏదైతే మనకు కనబడుతుందో అది మాత్రమే సూర్యశక్తిని తీసుకొని, కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని, నీరు తీసుకొని మనకు ఆహార పదార్థాలు ఇస్తుంది. అంటే అది కూడా పెరగాలి కదా. గడ్డి కావచ్చు, పంట దినుసులు కావచ్చు, మనం తినే ధాన్యాలు కావచ్చు, ఏదైనా కూడా పచ్చదనం నుంచి సూర్యరశ్మిని తీసుకొని మనకి ఈ ఎనర్జీ రూపంలో మనకు తిండి గింజలు ఇస్తుంది. ఇది ఒక సైడ్. ఇంకో సైడ్ అదే క్రియ ద్వారా ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని. ఇది లేకపోతే, అది లేకపోతే మానవాళికి మనుగడనే లేదు. అంటే ఇటు తిండి దినుసులు ఉండవు, ఇటు మన ఆక్సిజన్ రాదు. తిండి దినుసులు ఏముంది, పంట వేసుకుంటాం, వరి వేసుకుంటాం అంటే వరికి చెట్లు ఉంటేనే వర్షాలు వస్తాయి, అవునా? సో ఈ పత్రహరితానికి ఉన్నటువంటి శక్తి ఇంకా దేనికి లేదు. గ్రామం పచ్చగా ఉంది అని అంటే ఏంటి? గ్రామంలో ఎనర్జీ వరదలా ఉంది అని, energy flowing into the village. ఆ పచ్చదనం లేదనుకో, మోడువారిన విలేజ్లో ఎనర్జీ ఎక్కడ ఉంటుంది? ఉండదు. సో ఈ పచ్చదనంకి అంత ఇంపార్టెన్స్ ఉంది. ఈ పచ్చదనం అనేది పది కాలాల పాటు ఉండేది అడవి. పంటలు వేస్తే ఈ సంవత్సరం వేస్తాం, మూడు నెలలకు కోసేస్తాం. పది సంవత్సరాల పాటు, పది కాలాల పాటు చెట్లు పెరిగి పెద్దగై మానవాళికి, భూమికి ఒక గొడుగుగా ఉండి రక్షిస్తుంది. కాబట్టే దాన్ని రక్షించుకోవాల్సిన అవసరం మనకుంది. అది లేకపోతే మానవాళికి మనుగడ అనేది లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో ఆక్సిజన్ కంటే ముఖ్యం కార్బన్ డైఆక్సైడ్ని ఫిక్స్ చేయడం అనేది మేజర్. ఆక్సిజన్ అనేది by product. Carbon dioxide fix అయితే కిరణజన్య సంయోగక్రియలో ఆటోమేటిక్గా ఆక్సిజన్ వస్తుంది. సో కార్బన్ ఎక్కువగా ఫిక్స్ చేయాలి అంటే తప్పనిసరిగా చెట్లు నాటాల్సిందే, తప్పదు. చెట్లు నాటితేనే ఇప్పుడు మనకు పారిశ్రామిక విప్లవము పదిహేడు వందల యాభై ఏడులో స్టార్ట్ అయింది. యంత్రాలు కనుగొనడము, పొల్యూషన్ స్టార్ట్ అవ్వడం. గత రెండు వందల యాభై సంవత్సరాల్లో మూడు వందల పీపీఎం ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ నాలుగు వందల యాభై అయింది, పార్ట్స్ పర్ మిలియన్. అది కూడా అదే గాలిలో ఇరవై రెండు శాతం ఉంది ఆక్సిజన్. ఇది మూడు వందల పార్ట్స్ పర్ మిలియన్ ఉంటేనే ఇంత, అంటే point zero zero three percent ఉంటేనే ఇది పరిస్థితి. ఇంత పెరిగినందుకు ప్రపంచమంతా గందరగోళం, వాతావరణం మారిపోయింది, క్లైమేట్ చేంజ్ అవుతూ ఉంది, అని చెప్పేసి గ్రీన్ హౌస్ ఎఫెక్ట్. మరి ఆ పెరిగిన వన్ ఫిఫ్టీ పీపీఎం కార్బన్ డైఆక్సైడ్ని మనం ఎక్కడో ఒక చోట బంధించి పెట్టాలి. బంధించడం అంటే ఇప్పుడు ఈ టేబుల్ చేసాము, చెట్టు నుంచి వచ్చింది, దీంట్లో కార్బన్ ఉంటుంది, ఇది బందీ అయిపోయింది, ఇంకో ఇరవై సంవత్సరాల దాకా ఇది ఇక్కడే ఉంటుంది టేబుల్. అదే కాల్ చేసినాం అనుకో, కార్బన్ డైఆక్సైడ్ గాలిలోకి వెళ్ళిపోతుంది. సో ఎన్ని చెట్లు నాటితే అంత కార్బన్ బంధించవచ్చు, ఎంత బంధిస్తే అంత వాతావరణం బాగుంటుంది. సో కార్బన్ బయటకు వెళ్లకుండా ఉండడానికి చేసుకునే చర్యలు ఏంటి? సోలార్ ఎనర్జీ వాడడము, రెన్యూవబుల్ ఎనర్జీ వాడడము, అలాగే కార్ పూలింగ్ చేసుకోవడము, ఎక్కువగా బర్న్ కాకుండా కోల్కి ఆల్టర్నేటివ్గా వెళ్ళడము, ఇది గ్రీన్ ఎనర్జీ అంటారు కదా, మన చార్కోల్ కానీ ఇది మన బ్యాంబూ పెల్లెట్స్ కానీ అట్లా. సో ఇవన్నీ ఏంటంటే కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ కాకుండా తీసుకునే చర్యలు.